హాయ్ గైస్, ఈరోజు టాపిక్ ఏంటంటే సుకన్య సమృద్ధి యోజన. మీ అమ్మాయి పుట్టిందని బాధపడుతున్నారా? మీ అమ్మాయి భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే ఇప్పుడే మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కానీ దగ్గరలో ఉన్న బ్యాంకును కానీ వెళ్ళి సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఓపెన్ చేయండి. ఇంకా ఆలోచిస్తారేంటి? మీ అమ్మాయి భవిష్యత్తుకి మంచి బాట వేయడానికి ఆలోచించండి. మీరు మీ ఆలోచన ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. మీ అమ్మాయి 10 ఏళ్ళు ఉన్నదంటే 10 ఏళ్ళ నుంచి 21 ఏళ్ళ వరకు మనకు ప్రభుత్వం ఇలాంటి మంచి స్కీమ్ ప్రవేశపెట్టింది, సుకన్య సమృద్ధి యోజన పథకం అనేది. ఈ పథకంలో ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంది, ట్యాక్స్ ఫ్రీ. మళ్ళీ మీకు 7.6% వడ్డీ రేటు కూడా ఉంది, హైయెస్ట్ కదా ఉంది. మనం కట్టేది నెలకి 250 కడితే మా అమ్మాయి 21 ఏళ్ళు నిండే టైంకి పెళ్ళికి చదువులకి అన్నిటికీ ఖర్చు ఉపయోగపడతాయి, అప్పటికి ఖర్చులకి ఉపయోగపడతాయి. ఆ టైంకి మనకు మెచ్యూరిటీ ఎంత వస్తుంది అంటే మినిమం 5 లక్షలు. ఇలాంటి స్కీమ్ను మీరు ఇప్పటి నుంచే మీ అమ్మాయికి చిన్నప్పటి నుంచే 10 ఏళ్ళ నుంచి మీరు కట్టిర్రనుకో, మీ పాపకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. చాలామంది అమ్మాయిలు పుట్టిర్రని కొంతమంది అయితే రోడ్ల మీదనే పడేస్తారు, కొంతమంది అయితే ఏదో వాళ్ళ స్వార్థం కోసం కానీ ఎక్కడో పడేస్తారు. అలా చేయకండి, అలాంటి పనులు మనకు అవసరం లేదు. కావాల్సి వస్తే పెంచుకోండి, మీకు మంచి మంచి స్కీమ్లు ఉన్నాయి. 250 మీరు సంపాదించలేరా? 250 మొత్తం మీకు ఎంత ఒకరోజు? ఇప్పుడు ఒక కైకిలు పోతేనే 5,000 రూపాయల కూలి వస్తుంది. ఆలోచించండి మీరైనా. 250 కట్టి ఈ స్కీమ్లో మీ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఇవ్వండి. ఎందుకంటే మళ్ళీ ఇంట్రెస్ట్ కూడా హైయెస్ట్ ఉంది, ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంది మళ్ళీ. కాబట్టి సుకన్య సమృద్ధి యోజన పథకం అనేది ఇది అమ్మాయిలకి ఆడపిల్లలకి మంచి పథకం. కాబట్టి ప్రతి నెల అది బాగా ఏముండదు, 250 మాత్రమే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానంటే 250 కట్టండి. ఇది 10 ఏళ్ళ నుంచి 21 ఏళ్ళ వరకు మెచ్యూరిటీ అయ్యే సమయానికి 21 ఏళ్ళకి మెచ్యూరిటీ అవుతుంది. మెచ్యూరిటీ కాగానే మీకు 5 లక్షల వరకు డబ్బు వస్తుంది. ఈ పిల్లల చదువుకి మీ ఈ పెళ్ళిళ్ళకి ఉపయోగపడతాయి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, Naveen bandari official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, Naveen bandari official channel.